అద్భుతమైన కార్యాలు చూస్తాం. రెండు చేతులు ఆకాశం వైపు చాపి. పరిశుద్ధాత్ముడా, పరిశుద్ధాత్ముడా, అసాధారణమైనటువంటి అద్భుతం, విశేషమైన అద్భుతం, మహాదేవుని యొక్క అద్భుతం నా జీవితంలో జరగాలి.
నా జీవితంలో జరగాలి.
తండ్రి,
తండ్రి,
నన్ను విడిచిపోవద్దు. నా పట్ల నీ కార్యం జరుగునుగాక. విశేషమైన కృప ఉండుగాక. యేసుక్రీస్తు నామములో. బాగా ప్రియుల తండ్రి, నీ చేతుల మీదకి దేవుడి యొక్క నూనె, దేవుని యొక్క అభిషేకము, ఆయన ప్రసన్నత నీ మీదకి దిగుతూ ఉన్నాయి. నీ అరచేతిలోనికి దేవుడి యొక్క శక్తి దిగుతుంది. గొప్ప బలమైనటువంటి కార్యం జరుగుతుంది. సూటిగా నేను చెప్తున్నాను, నీ వెన్నుపూసలో దేవుడు శక్తితో నింపుతున్నాడు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని అసాధారణమైన రీతిలో దేవుడు కార్యం చేయబోతున్నాడు. పరిశుద్ధము, నమ్మకం కలిగిన మా ప్రియ పరలోక తండ్రి, నీ ఘనమైన నామానికి వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను. నీవు మాత్రమే మహిమ పొందునుగాక. ఈ దినము ప్రభు వచ్చిన వర్తమానం అంతా నీ శక్తితో, నీ బలముతో, అభిషేకముతో నింపబడునుగాక. అసాధారణమైనటువంటి రీతిలో దేవుని యొక్క జరగని యేసుక్రీస్తు నామములో ప్రార్థన చేసి పొందుకున్నాను తండ్రి. ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు మహాకృప, పరిశుద్ధాత్మ దేవుని దివ్య మనోహర సహవాసము ఆయన సన్నిధి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం మీ అందరికీ తోడుండుగాక. బోలో క్రీస్తు మహారాజుకి, పాపుల రక్షకుడికి, రోగుల వైద్యునికి, పాగనపుత్ర మెస్సయ్యకు. హల్లెలూయా, హల్లెలూయా. గట్టిగా చెప్పండి, హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా,